నమస్తే, welcome to Jayaho Success Mantra. ఇవాళ Jayaho Success Mantraలో మనతో పాటు ఉన్నారు corporate trainer, money coach award గ్రహీత అండ్ రైటర్ మనీ గురు Rajashekar గారు. ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే, మా స్టూడియోకి స్వాగతం. Rajashekar గారు, ఇవాళ మనం ఏ విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం?
డబ్బు లెక్క తెలియకపోతే.
డబ్బు లెక్క తెలియకపోతే. డబ్బు లెక్క తెలియకపోవడం ఏంటి? జనరల్గా అందరికీ వాళ్ళు ఖర్చు పెట్టేది, వాళ్ళకి వచ్చేది లెక్క తెలుస్తూనే ఉంటుంది. అంటే ఇందులో మతలబులు ఏముంటాయో నాకైతే అర్థం అవ్వట్లేదు. బట్ అది అంత అవసరం అంటారా? డబ్బు లెక్క తెలియడం అనేది అంత అవసరమా మనిషికి?
బ్యూటిఫుల్, చాలా మంచి క్వశ్చన్ అండి. ఇప్పుడు నేను మిమ్మల్ని ఇదే సందర్భంగా మన షో చూస్తున్న ఆడియన్స్ని సింగిల్ క్వశ్చన్ అడుగుతాను. అట్ ప్రజెంట్ మీ జేబులో తడుముకోకుండా లెక్క చూసుకోకుండా ఎంత డబ్బు ఉందో చెప్పగలరా?
చెప్పలేము, నేనైతే చెప్పలేను. No doubt at all.
right?
Whatever it may be.
మీరే కాదండి, 98% జనాలు చెప్పలేరు.
ఓ
నా క్వశ్చన్ ఏంటంటే, నేను పర్వేజ్ ముషారఫ్ జేబులో ఉన్న డబ్బులు అడగట్లేదు, ట్రంప్ జేబులో ఉన్న డబ్బులు లెక్క అడగట్లేదు, మీ జేబులో ఉన్న డబ్బు లెక్క మిమ్మల్ని అడుగుతున్నాను నేను, ఇంకెవరిని అడగట్లేదు.
అవును, నా జేబులో ఉన్న అడిగారు.
నాకు కూడా చెప్పక్కర్లేదు, కనీసం మీకు తెలుసా? Are you aware of it?
Okay,
అంటే మన జేబులో ఉన్న డబ్బు ఎంత ఉందో,
ఒక్కసారి తడువుకోవాల్సి వస్తుంది, ఒక్కసారి
రైట్? అంటే ఏంటి, అవేర్నెస్లో లేదు, ఉన్నాయి డబ్బులు.
ఉంది. అవును,
దారుణం ఏంటంటే ఒక్కోసారి, అంటే నేను ప్రతి జనరల్గా ఎవరినైనా కానీ డబ్బుల గురించి అడుగుతుంటే సింగిల్ క్వశ్చన్ అడుగుతాను, are you money minded అని. ఎస్ నో ఏదో చెప్తారు. Okay, do you mind your money?
Money minded, mind your money. Nice.
So money minded అవ్వక్కర్లేదు, but definitely we should mind our money
Okay, అంటే మన దగ్గర ఎంత ఉంది, మనం ఏం చేస్తున్నాం అని
కదా. ఎవరికి తెలియాలి? ఎవరికి తెలియాలి?
మనకే తెలియాలి.
మనకే తెలియాలి కదా. సో ఇక్కడ పాయింట్ నేను అనేది ఏంటంటే, కొంతమంది సార్ 500 చిల్లర ఉందా? 500 చిల్లర లేవండి,
అంటే చూసే వరకు తెలియదు మనకి.
చూసే వరకు తెలియదు ఎంత ఉందో,
చాలా చిన్న విషయాలే కానీ చాలా <laughs>
రైట్? ఏదో పళ్ళు ఏవో కొంటారు, కొన్న తర్వాత జేబు నుంచి పర్స్ తీసి లేవా అరకిలో చేయదాన్ని.
యా సందర్భాలు జరుగుతుంటాయి.
We see many people.
అవును,
అంటే నా క్వశ్చను, నీ జేబులో ఉన్న డబ్బులు నీకే లెక్క తెలియకపోతే ఎలాగ? నా question round the clock 24 hours, అంటే కూటి కోసం కోటి విద్యలు.
కోటి విద్యలు.
అలా ఇవాళ రోజున 5 లక్షల ప్రొఫెషన్స్ ఉన్నాయి ప్రొఫెషన్ ప్రపంచంలో, 5 లక్షలు.
ఓ పెరుగుతూ పోతున్నాయి. ఇంకా
5 లక్షల్లో మీరు ఏదో చేస్తున్నారు. 24 గంటలు కష్టపడతారు, పొద్దున్నే లేస్తారు, ఇండ్లు పెళ్ళాం పిల్లలు అన్నీ వదిలేసి ఎక్కడికో బయలుదేరతారు, వందల కిలోమీటర్లు ప్రయాణం చేస్తారు, రకరకాల తిప్పలు పడతారు. ఎందుకు at the end of the day అంటే to check how much money is in your pocket. మరి ఆ మనీయే మనకు తెలియకపోతే ఎలా?
ఎలా?
ఆ డబ్బు లెక్కే మనకు తెలియకపోతే ఎలా? ఎవరికి తెలియాలి? నా క్వశ్చన్ ఏంటంటే, ఇంత లైఫ్ లాంగ్ కష్టపడి నువ్వు డబ్బులు సంపాదించిన తర్వాత ఈ రోజున ఈ క్షణంలో నీ డబ్బులు జేబులో ఉన్న డబ్బులు ఎంతో నీకు తెలియకపోతే, నా నెక్స్ట్ క్వశ్చన్, మీ ఇంట్లో బీరువాలో ఎన్ని డబ్బులు ఉన్నాయి, మీ బ్యాంక్ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, అసలు మీకు ఎక్కడెక్కడ అసెట్స్ ఉన్నాయి, ఆ అసెట్స్ అప్రిసియేషన్ డిప్రిసియేషన్, ఒకవేళ షేర్స్లో ఇన్వెస్ట్మెంట్స్లో మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే అవి అప్రిషియేట్ అవుతున్నాయా డిప్రిషియేట్ అవుతున్నాయా?
ఇంత ఫాస్ట్గా త్వరగా అడిగితే చెప్పడం కష్టం.
త్వరగా కాదండి, అసలు వీటన్నిటి గురించి కనీస అవగాహన ఎవరికి ఉండాలి?
మన దాని మీద మనకే ఉండాలి, ఆబ్వియస్.
ఉండాలి. అదే ఉండట్లేదు. నేను క్వశ్చన్ అదే, దాని ఉంది. అప్పుడు కావాలంటే లెక్కేసుకోవడం, అప్పుడు కావాలంటే లెక్కేసుకోవడం కాదండి. Why you are not minding your money, that's my question. When you are earning for that, when you are working for that, 24 hours you are getting your blood and sweat for that, then why don't you mind your money?
Exactly exactly sir, అవును. ప్రతి ఒక్కళ్ళు ఈ క్వశ్చన్ వేసుకోవాలి.
అదే మరి నేను మీ సందర్భంగా మీ ద్వారా మన ఆడియన్స్ కూడా నేను అడిగే క్వశ్చన్ అది, why don't you mind your money?
డెఫినెట్లీ.
Then if you are not minding, who else will mind your money? నేను అనేది ఏంటంటే, మనం డబ్బు సంపాదిస్తున్నాం, ఎంత ఉంది, you're minding your money అంటే ఏం చేస్తున్నారు మీరు? You're focusing on that. Focus అంటే దేనికి? జనరల్గా మన personality development, మన Jayaho Success Mantraలో కొన్ని వందల ఎపిసోడ్లు అయిపోయి ఉంటాయి.
అవును.
ఆల్మోస్ట్ ప్రతి personality development ట్రైనర్ కానీ సైకాలజిస్ట్ కానీ ప్రతి వాళ్ళు కూడా ఒక కామన్ ఫ్యాక్టర్ గురించి మాట్లాడతారు, ఫోకస్. ప్రతి వాళ్ళు వచ్చి టైం మేనేజ్మెంట్ వాళ్ళు వచ్చి ఫోకస్ అంటారు, పాజిటివ్ థింకింగ్ వచ్చి ఫోకస్ అంటారు, కమ్యూనికేషన్ స్కిల్స్ వాళ్ళు ఫోకస్ అంటారు.
యా,
Everybody says focus. And my question is, when you focus on everything else, why not on money? Why not on money?
sure sir. అంటే ఉద్యోగస్తులకు కూడా అవసరం అంటారా? ఎందుకంటే ఉద్యోగస్తుడికి, అంటే నాకు వచ్చిన ఏమిటంటే, ఉద్యోగస్తుడికి వాడికి ఆ నెల జీతం ఎంత వస్తుందో క్లియర్గా తెలుసు. ఓకే అండి. దానికి సంబంధించి ఖర్చులు అంటే ఇంటద్దైతే ప్రతి నెల మారిపోదు, పాలవాడికి ఇచ్చేదైతే మారిపోదు.
కరెక్ట్, కరెక్ట్,
అలా ఏ డివిజన్ చూసుకున్నా కూడా అసాధారణంగా అయితే మారిపోవు. అంటే వాడికి వాడి మైండ్లో ఉంటుంది ఆల్రెడీ ఇంత ఖర్చు పెట్టాలని.
మారిపోదు డెఫినెట్లీ, డెఫినెట్లీ
మరి ఇంకా ఇప్పుడు ఇంకా ఇటువంటి పరిస్థితుల్లో కూడా ఉద్యోగస్తులకి డబ్బుకు సంబంధించి లెక్క అవసరం అంటారా?
లెక్క రాసుకోవడం, రైట్. అయితే ఇక్కడ మీరు అడిగే క్వశ్చన్ కంటే ముందు బేసిక్గా ఇంకో క్వశ్చన్ నేను చెప్పింది ఏంటంటే, డబ్బు లెక్క తెలియాలి అన్నాను. డబ్బు లెక్క తెలియాలి అన్న దగ్గర ఆగటం లేదండి, నేను డబ్బు లెక్కలు రాయాలి అంటున్నాను.
ఓ Extension.
Exchange డబ్బు లెక్క రాయాలి. అంటే ఎవ్రీడే ఇవాళ మార్నింగ్ నేను ఇంట్లోంచి బయలుదేరుతున్నా అంటే you should have a paper, on paper ఇంత డబ్బు నా జేబులో ఉంది, సాయంత్రం వచ్చేసరికి ఇది ఇది ఖర్చు అయింది, ఇంత అయిపోయింది.
What is the use అండి? ఏమిటి ఉపయోగం?
అంటే వస్తున్నాను అక్కడ. ఇక్కడ ఇవాళ ప్రపంచంలో రెండు విషయాలండి. ఉద్యోగస్తుడి గురించి మాట్లాడారు కాబట్టి రెండు విషయాలు చెప్తాను. ఉద్యోగస్తుడికి ఒక సర్టనిటీ ఉంది, ఒక అన్సర్టనిటీ ఉంది. వ్యాపారస్తుడికి ప్రొఫెషనల్కి ఒక అన్సర్టనిటీ ఉంది, ఒక సర్టనిటీ ఉంది ఇద్దరికి.
యా,
ఉద్యోగస్తుడికి ఉన్న సర్టనిటీ ఏంటంటే వాడి salary certain, he knows this is certain amount. Uncertainty ఏంటంటే ఎక్స్పెన్సెస్
సడన్గా ఏమైనా రావచ్చు.
రావచ్చు. అంటే 75 to 80% వరకు మీరు చెప్పినట్టుగా అన్నీ ఫిక్స్డే. ఆ మిగిలిన 20%లోని గేమ్. ఇప్పుడు నా క్వశ్చన్ ఒకటండి, మీరు కనుక ఏదైనా గేమ్ ఆడదలుచుకుంటే, అంటే ఈ మనీతోటి మీరు మల్టిప్లికేషన్ కానీ లేకపోతే మనీలో నెక్స్ట్ లెవెల్ కానీ వెళ్ళదలుచుకుంటే, మీరు రెగ్యులర్గా స్పెండ్ చేసి 80% మీకు సపోర్టింగ్ ఉంటుందా, 20% సపోర్టింగ్ ఉంటుందా?
ఆబ్వియస్లీ 20% వెళ్తుంది.
20%. అంటే నేను అనేది అదే, ఈ 20% ఎటు వెళ్తుందో మీకు తెలియకపోతే 80% ఎలాగ వెళ్తుంది మీకు తెలుసు.
అవును,
ఈ 20% ఎటు వెళ్తుందో మీకు తెలియకపోతే దాన్ని ఎలా మళ్ళిస్తారు,
షూర్,
దాన్ని ఎలా దారి మళ్ళిస్తారు అంటే మనకు కావాల్సిన దానికి దారి మళ్ళించాలి కదా.
మళ్ళించాలి ఖచ్చితంగా,
నీరైనా డబ్బైనా దాని ఇష్టం వచ్చినట్టు వెళ్ళిపోతుంది మనం వదిలేస్తే.
వెళ్ళిపోతుంది. అవును,
దానికి దారి చూపించాలి, దారి మళ్ళించాలి. అంటే ఆ 20% ఎటు వెళ్తుంది ఎవరికి తెలియాలి?
మనకి.
మనకే తెలియాలి
సార్, ఉద్యోగస్తుల గురించి మాట్లాడుకుందాం. మరి వ్యాపారస్తుల పరిస్థితి ఏమిటి? వాళ్ళకి మీరు చెప్పినటువంటి certainty, uncertainties, I think uncertainties ఎక్కువ ఉంటాయనిపిస్తూ ఉంటుంది నాకు.
డెఫినెట్గా. ఇక్కడ ఏమవుతుందంటే అండి, ఉద్యోగస్తుడికి ఉన్న సర్టనిటీ వచ్చే శాలరీ, అన్సర్టనిటీ వచ్చే ఖర్చు. వ్యాపారస్తులకు వచ్చేసరికి సర్టనిటీ is ఖర్చు, అన్సర్టనిటీ is income.
ఓ,
వ్యాపారస్తులైనా కానీ ప్రొఫెషనల్ కానీ
అంటే సడన్గా వచ్చే లాభాల గురించి చెప్తున్నారు.
కాదు కాదు కాదు. ఇప్పుడు ఒక వ్యాపారస్తు, ఒక లాయర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, సిఏ కావచ్చు, వీళ్ళు ప్రొఫెషనల్స్.
అవును,
వ్యాపారస్తులు వీళ్ళ గ్యారంటీగా ఉన్న ఖర్చు, గ్యారంటీగా తెలిసింది ఏంటంటే ఖర్చు సర్టన్.
అవును,
అంటే ఈ నెలలో ఈ ఆఫీస్ బాయ్కి ఎంత ఇవ్వాలి, క్లర్క్ ఎంత ఇవ్వాలి, వాళ్ళకి ఎంత ఇవ్వాలి, వీళ్ళకి శాలరీస్ ఎంత ఇవ్వాలి, ట్యాక్సెస్ ఎంత కట్టాలి, ఇవన్నీ కంప్లీట్ సర్టన్.
అవును.
అన్సర్టనిటీ ఏంటంటే వచ్చే ఇన్కమ్,
ఓ, understood.
you don't know ఎలా వస్తుందని.
అవును.
సో ఈ అన్సర్టనిటీలోంచి సర్టనిటీ మధ్యలో బ్యాలెన్స్ వీళ్ళు చేస్తుంటారు, సర్టనిటీకి అన్సర్టనిటీకి బ్యాలెన్స్ మధ్యలో వాళ్ళు చేస్తుంటారు. అండ్ ఆన్ టోటల్గా ఏంటంటే ఇద్దరు ఒకే పడవలో ఉంటారు, ఒకళ్ళు ఇటు తిరిగి ఉంటారు, ఒకళ్ళు అటు తిరిగి ఉంటారు, అంతే తేడా
ఓ, వెరీ వెల్, చాలా చక్కగా చెప్పారు.
ఏంటి. సో ఈ తేడా అటు ఇటు ఉండడంలో దీంట్లో ఏంటంటే నేను చెప్పేది ఈ డబ్బు ఖర్చు ఇంకా ఖచ్చితంగా మాట్లాడితే మనకి ఏంటంటే కొన్ని కొన్ని కేటగిరీస్ వాళ్ళండి. మన భారతదేశంలో నార్త్కి వెళ్తే గుజరాతీస్, మార్వాడీస్, హిందీస్ కానివ్వండి, సౌత్లోకి వస్తే మనకి ఆర్యవైశ్యులు కానివ్వండి, లేదా షెట్టియార్స్ కానివ్వండి, నంబియార్స్ కానివ్వండి, అలాంటి కొన్ని కేటగిరీస్ వాళ్ళు. వీళ్ళు మొత్తం పుట్టుక నుంచి అంటే తరతరాలుగా వీళ్ళు వ్యాపార వర్గానికి చెందిన వాళ్ళు.
అవును అవును, వ్యాపారాలు చేస్తూ డెవలప్ అయ్యారు.
ఏంటి వ్యాపార వర్గానికి చెందిన వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారంటే ఒక జనరేషన్ తర్వాత జనరేషన్, జనరేషన్ తర్వాత జనరేషన్ కొన్ని ఫండమెంటల్స్, మనీ ఫండమెంటల్స్ అని పాస్ ఆన్ చేస్తారు నెక్స్ట్ జనరేషన్కి. వాటిలో ఒక ఫండమెంటల్ ఏంటంటే వాళ్ళు చెప్పేది, నువ్వు 1,00,000 రూపాయలు ఇలా చింపి ఎగరేయదలుచుకుంటే నిరభ్యంతరంగా చెయ్యి, కానీ నేను ఈ 1,00,000 రూపాయలు ఫలానా రోజు ఫలానా టైంకి చింపి ఎగరేసానని రాసి ఎగరి,
ఓ వెరీ వెల్. ఖచ్చితంగా మీరు చెప్పిన ఇంతకుముందు చెప్పినటువంటి విషయం దీనికి కరెక్ట్గా లింక్ అయిపోయింది.
అది రైట్. అంటే అక్కడ రాయాలి.
ఖచ్చితంగా రాయాలి.
And it should be documented. Money account should be documented, black and white. కంపల్సరీగా బ్లాక్ అండ్ వైట్లో డాక్యుమెంట్ అయ్యి ఉండాలి. ఎందుకు అయ్యి ఉండాలి అంటే when you look back you will understand where you did the mistakes, where you did the wastage, which expenses could have been saved,
Oh very nice. అవును, ఖచ్చితంగా Obviously మనం చూసుకుంటే తెలుస్తుంది, ఓహో ఇక్కడ జరిగిందా, ఇలా జరిగిందా.
which expenses could have been saved. సో ఇక్కడ నేను ఇది కట్ షార్ట్ చేసి ఉండొచ్చు, లేదా నేను దీన్ని ఈ మనీని డైవర్ట్ చేయగలను, అండ్ ఇలాంటి ఖర్చు నేను తగ్గిస్తే కనుక నాకు ఇంత పూలప్ అవుతుంది, నేను దీన్ని ఇటు చక్కగా ఇన్వెస్ట్ చేయగలను. సో క్లారిటీ అనేది అంటే మన స్ట్రక్చర్ క్లారిటీ వస్తుంది, మన మనీ స్ట్రక్చర్ ఎప్పుడు మనం కరెక్ట్గా రాసినప్పుడు.
అవును అవును, ఖచ్చితంగా.
నాకు తెలుసండి వస్తున్నాయి 20-50 వేలు వస్తున్నాయి నాకు తెలుసు, దాంట్లో 40,000 ఖర్చు అయిపోతున్నాయి, ఇంకా 10,000 ఏముందండి. నో,
1 రూపీ గురించి కూడా రాయాలంటారు.
రూపీ గురించి కూడా రాయాలి.
Nice nice suggestion sir. Sir ప్రతి పైసకి లెక్క ఉండాలంటున్నారు, ప్రతి రూపాయికి లెక్క ఉండాలంటున్నారు, ప్రతి 100కి లెక్క ఉండాలంటున్నారు, అఫ్ కోర్స్ ప్రతి 10 రూపాయలకు కూడా. ఇంత బిజీ లైఫ్లో మనిషి ఎంత, అంటే ఈ ఆధునిక యుగంలో ఎంత బిజీ లైఫ్, ఎంత పరుగులు పెడుతున్నటువంటి ఈ జీవితంలో అది సాధ్యపడే అంశమా అంటే దానికి అంత ఇంపార్టెన్స్ ఎందుకనేది నా ఉద్దేశం.
చిన్న క్వశ్చన్ అండి, పరుగు పెడుతున్నా అన్నారు, బిజీ ఉన్నా అన్నారు, దేనికి?
అవును, అఫ్ కోర్స్ సంపాదన, that's it leads to మంచి లైఫ్.
దేనికి? నేను చెప్పేది దాని గురించే కదా.
Oh well well, okay.
అంటే మీరు బిజీగా దేనికి ఉన్నారు?
అవును, సంపాదించ, అవును,
డబ్బు సంపాదించడానికి. ఆ సంపాదన లెక్కే కదా నేను చూసుకోమంటున్నాను. I'm not deviating you from your life, I'm giving a purpose to your life, right?
well well.
ఇప్పుడు ఒక పాయింట్ చెప్తాను. మొన్న మధ్య నేను హోటల్కి వెళ్ళినప్పుడు వెయిటర్ లేట్గా వచ్చాడు. లేట్గా వచ్చి ఏమైనా లేట్ అయిందన్న. సార్ కస్టమర్స్ బిజీగా ఉన్నానండి అన్నాడు. What does it mean? What does it mean? నేను వెయిటర్ని పిలిచి ఎందుకు లేట్ వచ్చావంటే కస్టమర్స్ బిజీగా ఉన్నానని నాతో చెప్పాడంటే కాదా
మీరు కస్టమరే కదా, మీరు కస్టమరే కదా. ఎస్.
కాదా అంటే what is got, he lost the purpose of his business.
Oh
His focus lost the purpose of his business. అంటే నేను ఈ మాట చెప్తే అవతల పర్సన్ హర్ట్ అవుతాడు, ఇతను కూడా కస్టమరే కదా, అంటే నా ఆబ్జెక్టివ్ ఆఫ్ బిజినెస్సే కస్టమర్ సాటిస్ఫాక్షన్ కదా అన్న విషయాన్ని మిస్ అయిపోయింది, బేసిక్ ప్రిన్సిపల్ మర్చిపోయాడు.
బేసిక్ ప్రిన్సిపల్ మర్చిపోయాడు.
అలాగే మనం లైఫ్లో ఇంత సంపాదిస్తున్నప్పుడు ఎంత సంపాదిస్తున్నాం, ఎంత ఖర్చు అవుతుంది, ఎంత పోతుందని లెక్క చూసుకోవటం కూడా మన రెస్పాన్సిబిలిటీయే. You are busy, I agree. Busy at what? Busy for what? Why you are busy? I tell you. And ఒక చిన్న ఎగ్జాంపుల్, నా కళ్ళెదురుగా జరిగిన ఒకనొక పేర్ కపల్ మ్యారేజ్ అయ్యే టయానికి ఆ అబ్బాయికి దాదాపు 70-80 వేలు లక్షల రూపాయల దగ్గర దగ్గర సంపాదన ఉండేది, బాగుండేది.
చెప్పండి.
సో వ్యాపారం ఇది చేసేవాడు. 4 సంవత్సరాల దాకా కనెక్షన్, 3 సంవత్సరాలు దాటిన తర్వాత కనెక్షన్, 3 years lead. Fourth ఇయర్లో 3-4 months అంటే 36, 40, 40, 42nd month అట్లా నాకు మళ్ళీ రీకనెక్ట్ అయ్యాడు. రీకనెక్ట్ అయిన తర్వాత వచ్చి, సార్ ఇట్లా కొంచెం ఇష్యూస్ ఉన్నాయండి, లోన్స్ బాగా అప్పులు అయినాయి అది ఇది అంటే, ఏమైంది బాగానే ఉండేవాడు కదా, సంపాదన గింపాదన బాగానే ఉంది కదా ఏంటని.
After 3 years.
ఏమనండి లేదండి అంటే, ఎలా ఉంది ఫ్యామిలీ లైఫ్ ఎలా ఉందంటే, లేదు ఒక బాబు పుట్టాడండి, వాడికి 3 ఏళ్ళు, సరే బాగానే ఉంది, అంతవరకు బాగానే ఉంది, ఏంటి పరిస్థితి అన్న. సార్ 1 లక్ష రూపాయలు ఉంటే కనుక చక్రం తిప్పేయగలను, కొంచెం లోన్స్ ప్రెషర్ ఉంది, 1,00,000 రూపాయలు అయితే సరే తిప్పేయగలను సరే అని చెప్పి నాకు తెలిసిన రిసోర్సెస్లో, అంటే నేనేది కూడా ఆడియన్స్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తే నేను చెప్పేది అంటే, ఎవరికైనా సరే మనం you should teach him fishing, don't give the fish.
Exactly.
ఏంటి, ఎందుకంటే మన మీద డిపెండెన్స్ చేసుకోకూడదు.
అవును
నా ఉద్దేశం ఏంటంటే నా దగ్గరకు వచ్చి ఎవరైనా సరే ఇండిపెండెంట్ అయిపోవాలి వాళ్ళ యాక్టివిటీస్లో.
అవును.
అలా నేను తనకి ఒక బిజినెస్ రిసోర్స్ చూపించి ఆ బిజినెస్ రిసోర్స్ ద్వారా తను పనిచేయాలి, పనిచేస్తే తనకు 1,00,000 రూపాయలు వచ్చేలాగా ఏర్పాటు చేశాను.
Very nice.
అంతే, అంతకుమించి నేను చేయను, ఎక్స్పెక్ట్ చేయకూడదు కూడా నా దగ్గర. ఎందుకంటే because nothing comes free in this world.
అవును
ఇప్పుడు నేను నా దగ్గర 1,00,000 రూపాయలు ఇచ్చి వాడు ఇవ్వలేదని చెప్పి మళ్ళీ వాడి వెనకాల తిరిగి అంతెందుకు, డైరెక్ట్గా I had Sony resource అయిపోయింది, 1,00,000 రూపాయలు తీసుకుని మళ్ళీ వారం తర్వాత మళ్ళీ వచ్చి ఇంకొక 1,00,000 రూపాయలు, సరే మళ్ళీ చూపించాను ఇంకొక 1,00,000 రూపాయలు, ఇలా 5-6 సార్లు అయ్యేసరికి నాకు డౌట్ వచ్చింది.
అవును.
ప్రతిసారి వీడు 1,00,000 సంపాదిస్తున్నాడు, ప్రతి వారం 10 రోజులకి 1,00,000 సంపాదిస్తే ఏం చేస్తున్నాడు వీడు, అసలు ఎక్కడ పోతుంది ఇది అని చెప్పి ఓ రోజు వాళ్ళ ఇంటికి వెళ్ళి కూర్చుని ఏమైంది నాన్న, ఏ ఇచ్చేసామండి.
ఏం చేస్తున్నాడు?
గంట 2 గంటల ఎక్కడ నాకు లూప్ దొరకట్లేదు అంటే ఏం జరిగింది ఏం జరిగింది నాకు ఎక్కడ దొరకట్లేదు. ఒక గంట 2 గంటల తర్వాత నాకు టక్కున ఇద్దరిని ఆపి ఇద్దరికి చెరుకు కాగితం మొక్కిచ్చి వైఫ్ అండ్ హస్బెండ్కి, go to your respective rooms, వేరే వేరే కూర్చోండి, మీకు అప్పులు ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు రాసుకురండి.
ఒకరికి తెలియకుండా ఒకరికి ఉన్నాయా ఏంటండి?
తెలీదు రాసుకురండి అన్న.
ఓ
ఒక పావు గంట తర్వాత ఆ అమ్మాయి వచ్చి బోర్ను ఏడుస్తుంది. ఏంటమ్మా అన్న, సార్ నేను 1,00,000 1.5 లక్షలు 2 లక్షలు అనుకున్నాను సార్, ఇప్పుడు రాసుకుంటుంటే తెలిసింది 10 లక్షల పైన ఉన్నాయండి.
ఓ గాడ్.
10 లక్షల పైన ఉన్నాయంటే కాస్త ఆగమ్మా, నువ్వు ఇంట్లో కూర్చునేదాన్ని, నీకు తెలిసి 10 లక్షలు వస్తుంది, అసలు ఫిగర్ వస్తుంది, ఆగు, అసలు ఫిగర్ వస్తుంది చూడు.
అసలు ఫిగర్. Exactly exactly.
ఇంకో పావు గంట తర్వాత ఆ అబ్బాయి వచ్చాడు. వచ్చి ఇలా మొహం పాలిపోయింది అన్నాడు. ఏమైంది అన్న? సార్ లెక్క చూసుకోలేదు సార్. లెక్క చూసుకోలేదు సార్, ఏమైంది సార్? ఇంత ఉన్నదనుకోలేదు. ఎంత ఉందయ్యా? 34 లక్షలు.
Oh God.
34 లక్షలు ప్లస్ వడ్డీలు గిడ్డీలు అనేవి దగ్గర దగ్గర 36 లక్షలు కమిట్మెంట్స్. 36 లక్షల కమిట్మెంట్ వాళ్ళకు ఉన్నాయి. కానీ ఈ పర్సన్ దగ్గర ఏ రోజుకి ఆ రోజు ఏంటంటే ఎవడైతే ప్రెషర్ పెడుతున్నాడో వాడికి 1 లక్ష ఇస్తే సరిపోతుంది అనే ఫీలింగ్లో నా దగ్గర తిరుగుతున్నాడో తప్పితే అసలు టోటల్ లెక్క ఎప్పుడు చేసుకోవాలా. ఇప్పుడు నేను కూర్చోబెట్టి చేస్తే లెక్క వేసాడు అనమాట.
Nice.
లెక్క ఓకే ఫైన్ బాగానే ఉంది, అసలు ఇంత ఎందుకైంది, అసలు ఇంత ఎందుకైంది,
What next? కారణాలు అన్వేషించు.
కారణాలు పోస్ట్మార్టం ఎందుకైంది ఇది అని చెప్పి ఏమొస్తారండి. మళ్ళీ దానికి ఒక గంట అరగంట తర్జన భర్జన పడ్డ తర్వాత సింపుల్గా మళ్ళీ ఆయన బయటికి పంపించి ఈ అమ్మాయిని అడిగా, అమ్మాయి నీకు నెల తిరిగితే మీ ఇద్దరికి ప్లస్ బుడ్డోడు మీ ముగ్గురికి నెలవారీ ఖర్చు ఎంత అవుతుంది, ఇంట్లో నెలవారీ ఖర్చు ఎంత అవుతుంది అంటే ఏమోనండి ఐడియా లేదండి.
అంతే అంతేగా.
ఐడియా లేదా? సరే ఆయన్ని పిలిచా, బాబు నెలవారీ నీ ఖర్చు ఎంత అవుతుంది? ఐడియా లేదండి. What do you mean idea లేదు? ఐడియా లేకపోవడం ఏంటి? ఐడియా లేదు. సరే ఓ పని చేయండి అని చెప్పి ఆన్ అండ్ యావరేజ్ తీయించాం. అంటే రోజుకి ఎన్ని పాల ప్యాకెట్లు అవుతాయి, ఎంత ఎన్ని నూనె ప్యాకెట్లు అవుతాయి, ఎన్నిసార్లు చికెన్ వండుతారు అలా.
సే 10,000 అలా వచ్చి ఉంటుంది.
అంటే సో that ఏంటంటే నా calculation at least to the thousands, హండ్రెడ్స్లోకి వెళ్ళకపోవచ్చు కానీ to the thousands at least rough figure మనకు వస్తుంది అన్నట్టుగా చేయించాను. అసలు వాళ్ళకి తర్వాత ముందు నాకు షాక్ తగిలింది ఏంటంటే it was around 70,000,
70.
70 per month ఇద్దరికి పెట్టారు ఖర్చు.
అదేమిటి? ఓ
ఖర్చు పెట్టారు అంతే. ఇది కావాలనిపించింది తెచ్చేయటమే, ఇది కావాలనిపించింది తెచ్చేయడమే, ఇది కావాలనిపించింది తెచ్చేయడమే. ఇద్దరు చికెన్ తెచ్చుకుందాం, ఎంత తెచ్చుకుందాం, కిలో తెచ్చుకుందాం. అవసరమా అవసరం లేదా, నథింగ్.
ఓ గాడ్.
కారు కొన్నామా, కొందాం, ఎక్కడికి వెళ్దాం, తిరుపతి వెళ్దాం, వెళ్ళిపోవడమే. బాంబే వెళ్దాం, వెళ్ళిపోవడమే. అలా ఈ లోపల ఈ టర్నింగ్ లోపల ఈ పెళ్ళైన కొత్తలో బాగా తిరుగుతారు కదా, ఈ తిరగడంలో బిజినెస్ కూడా కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికి ఏమైందంటే బిజినెస్ పక్క వెళ్ళిపోయింది. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ అడిగా, అసలు నీ బిజినెస్లో నీకు నెలకి ఎంత ఇన్కమ్ వస్తుంది అన్నాడు.
బా
బిజినెస్లో ఎంత ఇన్కమ్ వస్తుందో తెలియదు, అంటే నెలవారీ సంపాదన ఎంత వస్తుందో తెలియదు, నెలవారీ ఖర్చు ఎంత అవుతుందో తెలియదు, అసలు దానికి అప్పు ఎందుకు అవుతుందో తెలియదు, అప్పుకి వడ్డీ నెలకి ఎంత అవుతుందో తెలియదు.
ఖర్చు తెలీదు.
టోటల్ కొలాప్స్, ఫైనాన్షియల్ స్ట్రక్చర్ మొత్తం కొలాప్స్ అనమాట.
బా
ఇప్పుడు నాకు క్వశ్చన్ చెప్పండి, ఈ కొలాప్స్ ఈ 3 సంవత్సరాల్లో 36 లక్షలు ఏదైతే నెలకు 1 లక్ష రూపాయలు అప్పు ఏదైతే పెరిగిందో వడ్డీ కాకుండా, ఏదైతే పెరిగిందో, ఇది ఒకవేళ వాళ్ళు కనుక ఏ రోజుకి ఆ రోజు లెక్కలు రాసినట్లయితే
అట్లీస్ట్ వాళ్ళకైనా తెలిసేది మనం ఎంత పెడుతున్నామా.
డెఫినెట్గా 2వ నెల 3వ నెల కంట్రోల్ అయిపోయేది.
Very nice.
Next ఆటోమేటిక్గా వితిన్ 6 months total కంట్రోల్లోకి వచ్చేది విషయం మొత్తం.
అంతే.
ఆటోమేటిక్గా దానికి ఫోకస్ పెరిగేది. అరే నాకు బిజినెస్లో ఇన్కమ్ రావట్లేదు, సో నేను ఇన్కమ్ రావట్లేదు కాబట్టి నాకు ఎక్స్పెన్సెస్ ఇక్కడ తగ్గించాలి, లేదు ఇక్కడ ఎక్స్పెన్సెస్ వస్తుంది కాబట్టి
అవును. నైస్. సో ఎప్పటికప్పుడు రాసుకోవడం వల్ల వచ్చే ఉపయోగాలు ఇవి.
ఒకానొక ఉపయోగం, చాలా ఉపయోగాలు, ఇది ఒక ఉపయోగం నేను చెప్పింది.
రైట్ సార్. రైట్ సార్. రాయడం వల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ఇవి. అంటే ఇదే కాకుండా ఇంకా ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి అంటే, నా ఉద్దేశ్యం 15,000 శాలరీ వచ్చే జీతగాడు ఉంటాడు, అండ్ 35,000 వచ్చేవాడు ఉంటాడు, 75, 1 lakh, ఇలా వీళ్ళందరూ కూడా రాసుకోవడం వల్ల ప్రయోజనాలు ఉంటాయంటారా?
డెఫినెట్గా మనీ అనే వీలు, అప్పు అనే రిసోర్సెస్ వస్తున్నంతసేపు తిరుగుతూనే ఉంటుంది. అప్పుడు మనకు తెలియదు. ఎప్పుడైతే అప్పు అనే రిసోర్స్ రావడం ఆగిపోయిందో వీల్ స్టక్ అయిపోతుంది. ఆ వీల్ స్టక్ అయిన తర్వాత ఆ వీల్ తిరగదు, మన లైఫ్ తిరగదు, అక్కడ అయిపోతుంది.
అవును. లేనిపోని ఆలోచనలు, రకరకాల అపార్థాలు, అనర్థాలు,
అక్కడి నుంచి అపార్థాలు, అనర్థాలు, భార్యాభర్తలు కొట్టుకోవడాలు, రిలేషన్స్ డిస్టర్బెన్స్, పరువు నష్టం, Total life collapse.
ఇంకా ఒకటి అన్నీ వస్తాయి.
అందుకే నేను చెప్పాను, money is access to the life wheel. ఈ యాక్సెస్ కనుక డిస్టర్బ్ అయిందంటే మొత్తం లైఫ్ వీల్ డిస్టర్బ్ అయిపోతుంది డెఫినెట్గా.
ఎగ్జాక్ట్లీ సార్.
ఇక అక్కడి నుంచి జనాలు ఎవరు రానీకపోవడాలు, ఏంటి అన్నదమ్ములు కూడా దగ్గర రానీకపోవడాలు, బంధువులు ఇంక ఏముంది వచ్చిన దగ్గర నుంచి వీడికి ఏదో కావాలంటాడు, మళ్ళీ వీడికి అప్పు తీర్చే అవకాశం లేదు, డబ్బులు ఇచ్చినా కానీ ఫోన్ చేసిన తీరు, నేను హలో వినపట్లేదు, అరే హలో హలో సిగ్నల్స్ రావట్లేదు,
అవును. ఇంకా రకరకాల ఫోన్ చేసినా తీయరు, ఇలాంటివన్నీ ఎదుర్కోవాల్సి వస్తుంది.
లాంటివన్నీ అందరూ ఎదుర్కొంటారు. మనం చేసే ప్రేక్షకులు కూడా ఈ టైంలో కొందరు కాదు కొందరిని ఎదుర్కొంటూ ఉండి ఉంటారు.
అవును, డెఫినెట్లీ సార్. అండ్
సో ఈ ప్రమాదాల్ని ఆపగలిగేది డబ్బు లెక్క తెలియటం మాత్రమే
ప్రతి ఒక్కడికి వాడు చేసే ఖర్చు ఖచ్చితంగా కాన్షియస్లో ఉండే చేస్తాడు, అన్లెస్ అంటిల్ ఎప్పుడైనా ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయినప్పుడు తప్ప. ఈవెన్ if ఎక్స్ట్రీమ్స్కి వెళ్ళిపోయినా కూడా వాడు ఎంత ఖర్చు పెట్టాడు, సే బార్కి వెళ్ళాడు, అలా కూడా ఆలోచిద్దాం, అది కూడా ఖర్చే.
అనుకుందాం.
ఎంత ఖర్చు పెట్టాడో వాడికి మినిమం సెన్స్ ఉంటుంది. ఇలా మరి అంటే ఖచ్చితంగా తెలుసున్నప్పుడు, ప్రతిరోజు ఇంట్లో పెట్టి ప్రతి ఖర్చు ప్రతి పైసా తెలుసున్నప్పుడు రాసుకోవడం వల్ల వచ్చే ప్రత్యేక ఉపయోగాలు ఏమిటి అసలు?
ఈ మధ్యకాలంలో ప్రతి వాళ్ళకి బాగా కనెక్ట్ అవుతున్న topic law of attraction. Law of attraction అని చెప్పి, ఆకర్షణ సిద్ధాంతం అని చెప్పి, ఆకర్షణ సిద్ధాంతం అని చెప్పి సీక్రెట్ మూవీ వచ్చింది అని చెప్పి ఈ వెస్టర్నర్స్ ఆకర్షణ సిద్ధాంతాన్ని కనిపెట్టారు అది ఇది అని చెప్పి చాలామంది చాలా వెర్రెత్తిపోయి మరి దాని వెనకాల తిరుగుతున్నారు.
కోరికలు.
యాక్చువల్గా ఏంటంటే that is formula from India. Formula from India.
ఏమిటండి ఆకర్షణ సిద్ధాంతం?
ఆకర్షణ సిద్ధాంతం ఏంటంటే మన జీవితంలో జరిగే ప్రతి వస్తువుని, అంటే వచ్చే ప్రతి వస్తువుని, ప్రతి సంఘటనని, ప్రతి విషయాన్ని మనమే ఆకర్షిస్తాం.
మన ఆలోచన శక్తి ద్వారా మనమే ఆకర్షిస్తాం, అది కరెక్టే. అయితే ఈ వెస్టర్నర్స్ ఈ పాయింట్ని ఇప్పుడు చెప్పారు. ఇప్పుడు ఈ జనరేషన్లో మన వేదాల నాడు పురాణాల నాడే మన దగ్గర ఉంది, ఎప్పుడో చెప్పారు.
ఎప్పుడూ చెప్పారు.
అయితే ఇక్కడ ఈ వెస్టర్నర్స్ చెప్పిన ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో కూడా కొన్ని ఫ్లాస్ ఉన్నాయి. ఆ ఫ్లాస్ని ఓవర్కమ్ చేస్తూ మన దగ్గర ఆల్రెడీ ఉన్నాయి. అంటే అగైన్ మళ్ళీ వెస్టర్నర్స్ మన వేప చెట్టు పసుపుని కూడా వాళ్ళు అదే పేటెంట్ కోసం అప్లై చేసినట్టు మన దీన్ని కూడా వాళ్ళు పేటెంట్ కోసం అప్లై చేశారు.
పేటెంట్ కోసం ట్రై.
So I have a workshop which is called what is ఇచ్ఛాప్రాప్తి అని చెప్పి మన దీని గురించి నేను చెప్తాను, అది వేరే సంగతి. దాంట్లోంచి ఒక పాయింట్ చెప్పాల్సి వస్తే వాళ్ళకి అర్థమయ్యే లా ఆఫ్ అట్రాక్షన్ లాంగ్వేజ్ అని చెప్తాను. లా ఆఫ్ అట్రాక్షన్లో ఒకనొక ఫండమెంటల్ ఏంటంటే energy flows where your attention goes. Energy flows where your attention goes అంటే నువ్వు దేన్నైతే బాగా రెగ్యులర్గా గమనిస్తూ ఫోకస్ చేస్తావో అదే నీ జీవితంలో మల్టిప్లై అవుతుంది.
ఓ
నువ్వు దేన్నైతే రెగ్యులర్గా చూస్తుంటో అదే నీ జీవితంలో మల్టిప్లై అవుతుంది.
అంటే either good or bad.
Either good or bad, the nature doesn't know it is good or bad, it is you who should know.
Okay.
అలా ఆ కండిషన్లో మీరు ఇప్పుడు రోజుకి 10 సార్లు మనీ గురించి లెక్క రాస్తున్నారు, 10 సార్లు మనీ గురించి ఆలోచిస్తున్నారు, 10 సార్లు మనీ గురించి లెక్కన మీ మైండ్లో తిరుగుతున్నాయి. What's happening? Unknowingly unconsciously మీరు ఏం చేస్తున్నారు? మనీని ఫోకస్ చేస్తున్నారు.
అవును
ఆటోమేటిక్గా where the attention goes energy flows, so the money starts multiplying.
అవును.
నేను అందుకే చెప్తున్నాను, మీరు లెక్కలు రాయటం మొదలుపెట్టండి. Just 3 months, just 3 months, 3 months తర్వాత మీ ఫైనాన్షియల్ స్ట్రక్చర్ ఇంప్రూవ్మెంట్ లేకపోతే నేను పేరు మార్చుకుంటాను. That is the authenticity I'm talking about.
Well well, very well sir.
రాయండి, ప్రతి రూపాయి లెక్క రావాలి, లెక్క తెలియాలి, అంతే. దాన్ని మీరు ఆ పుస్తకాన్ని మళ్ళీ తర్వాత మీరు నీళ్ళలో పడేయండి, ట్యాంక్ బండ్లో పడేయండి, I don't care.
But రాయాలి.
రాయాలి. అది రాస్తున్నప్పుడు అంటే రాసిన తర్వాత ఏం చేయాలి, రాసిన తర్వాత దాన్ని ఎలా చేస్తే దానివల్ల ప్రయోజనాలు ఏంటనేది మళ్ళీ అది మా వర్క్షాప్కి వచ్చినప్పుడు మేము ప్రాక్టికల్గా చెప్తాం, అది వేరే సంగతి.
అవును అవును
అది ఇక్కడ చెప్పడం ఈ షోలో కుదరదు.
అవును అవును
సో జస్ట్ ఒక రఫ్ ఐడియా అంటే సమ్వేర్ టు స్టార్ట్.
అవును.
ఎందుకంటే సమ్వేర్ టు స్టార్ట్ ఒక ఆడియన్స్ అయినా చూసేవాళ్ళు కూడా ఒక చోట స్టార్ట్ చేయాలి కాబట్టి ఆ స్టార్టింగ్ పాయింట్గా, కికింగ్ పాయింట్గా చెప్తున్నాను ఏంటంటే రాయండి లెక్కలు.
షూర్.
లెక్కలు రాయటం మొదలుపెట్టండి. 3 నెలల పాటు ఉండండి. 3 నెలల పాటు రాయటం మధ్యలో మానేస్తారు, గ్యారంటీ చెప్తున్నాను. 99% జనాలు మానేస్తారు.
ఎందుకని
Because ఎంత చెడ్డ మనిషి తను తాను ఎదవ అనుకోలేడు,
అంటే పెట్టి ఖర్చులన్నీ వేస్ట్ అన్న అందుక.
తెలుస్తుంటాయి. ఆ గిల్ట్ ఫీలింగ్ కూడా వస్తుంది, ఎందుకు గిల్ట్ ఫీలింగ్ పొడుస్తుంటుంది అనమాట. అరే ఇది ఇక్కడ పెట్టకుండా అందుకని చెప్పి ఏం చేస్తాడంటే అటు కళ్ళు మూసుకుని అలా మొహం తిప్పేస్తే మనకు తెలియదు కాబట్టి
So that's what stopping, stop. బట్ చేసి పని చేస్తూనే ఉంటాడు,
చేసే పని చేస్తున్నాడు. అలా చేయగలిగిన మానసిక దృఢత్వం కావాలి. మానసికంగా దృఢత్వం లేనివాడు మనీ వరల్డ్లో ఏమీ చేయలేడు.
చేయలేడు. ఎస్ సార్, మనీ గురువుగా అసలు రియల్లీ చాలా చాలా మంచి విషయాలు చెప్పారు. ఖచ్చితంగా 3 months ఇప్పుడు ఇవాళ నుంచి మొదలుపెట్టి ఇన్ఫ్యాక్ట్ నాకే రాయాలనిపిస్తుంది మీరు చెప్తుంటే, ఎందుకంటే ఇన్నాళ్ళు నేను రాయలేదు కాబట్టి. Definitely sir, thank you so much అండి. స్టూడియోకి వచ్చి చాలా చక్కటి విషయాలు చెప్పారు. Thank you sir. చూసారుగా, ఇది ఇవాళ జై హో సక్సెస్ మంత్ర. తిరిగి మరో జై హో సక్సెస్ మంత్రాలో మళ్ళీ కలుద్దాం.
ఉపన్యాస కళలో మీరు నిష్ణాతులవ్వాలనుకుంటున్నారా? అయితే మీ కొరకే వక్త. వివరాల కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9553586062.